హాయ్ అండి, welcome back to our channel voliva official 8759. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్లు అయితే వచ్చేసాయి కదా. మా పిల్లలకైతే విబిఎస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే రోజు మార్నింగ్ 5 గంటలకి నిద్ర లేస్తున్నారు. నిద్ర లేచి ఇంకా వాళ్ళైతే స్నానాలు చేసుకొని ఇంకా వాళ్ళు రెడీ అయిన తర్వాత నన్ను అయితే నిద్ర లేపుతున్నారు. ఇక నేను నిద్ర లేచి వాళ్ళకైతే నేను జడలు వేసేస్తాను రోజు. ఇక్కడ మా పెద్ద పాపకైతే జడ వేస్తున్నాను. ఇక్కడ మా పెద్ద పాపకు జడ వేయడం పూర్తయింది. ఇంకా నేను పాలు కాగబెట్టి ఇందులో ఇంకా గిన్నెలోకి పాలు పోసేసి ఇంకా చాకోస్ అయితే వేసాను. ఇక్కడ మా పెద్ద పాప మా చిన్న పాప ఇద్దరు కూడా తినేస్తున్నారు. ఇక వాళ్ళిద్దరు కూడా మార్నింగ్ 6 o'clock అయితే వెళ్ళిపోతున్నారు. ఇది వచ్చేసి వడియాల పిండి అండి. ముందు రోజు నైటే నేనైతే ఇలా పిండి అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇది నేను రెండోసారి అయితే ఈ వడియాలు అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఒకసారి పెట్టాను, పెట్టినవి మొత్తం అయిపోయినాయి. ఇది రెండోసారి పెడుతున్నాను. కొద్దిగా ఎక్కువే పెట్టాను ఈసారి. ఇక్కడ మా పిల్లలు అయితే మార్నింగ్ అయితే 5 గంటలకు వెళ్ళిపోతారు కదా, ఆ రోజు వెళ్ళకండి, కొద్దిగా వడియాల పిండి అయితే ఉడకపెట్టాను ఉండండి అంటే ఏడుస్తుంది మా పాప. సరేలే నువ్వు వెళ్ళిపో అనేసి వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళిపోయారు వాళ్ళు. నేను ఒక్కదాన్ని అయితే ఈ వడియాలన్నీ పెట్టేశాను. మా పెద్ద పాప ఉంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడైతే ఇంకా సాయంత్రం సరిగా అయితే ఎండలేదు వడియాలు. సరే ఎండకపోయినా సరే అని ఇంకా ఎండిన కాడికైతే తీసేసాను నేను చీరలో నుంచి. చాలా బాగా అయితే వచ్చాయి వడియాలు. ఇంకా మరుసటి రోజు కూడా నేను ఎండలో పెట్టాను. ఇలా అయితే ఎండలో పెట్టేశాను మరుసటి రోజు. వడియాలు అయితే చాలా టేస్టీగానే ఉన్నాయి. కాకపోతే సరిగా ఎండ తగలడం పోవడం వల్ల ఎండలేదు. అమ్ములు ఏంటివో చూడు, మీషో నుంచి వచ్చినాయి. ఏమొచ్చినాయి? ఏమున్నాయి?
బ్యాగ్స్.
బ్యాగ్సా?
ఆర్డర్ పెట్టింది మమ్మీ.
డాడీ పెట్టినట్టు మీరు అడిగిరు కదా తీసుకురమ్మని.
వావ్,
విబిఎస్ ఉందనేసి బ్యాగ్ కావాలన్నారు కదా, అందుకని.
ఓ అయ్యో,
యశుదా అది? యశుదా
ఏమో మమ్మీ చూడాలి, నేను సెలెక్ట్ చేసుకుంటా.
ముందు సెలెక్ట్.
This my.
బాగున్నాయా? బాగున్నాయా?
బాగున్నాయి.